టుడే న్యూస్కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలంలోని ఎలిమినేడు గ్రామంలో తెలంగాణ కంటి వెలుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంచిరెడ్డి కిషన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కంటి వెలుగు గ్రామ పట్టణంలోని మహిళలు గాని, వృద్ధులు గాని, పెద్దలు కానీ అద్దాలు తీసుకోవాలని ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో 1,70,000 మందిలో 64,000 మంది 2018 నుండి 2023 వరకు కంటి అద్దాలను తీసుకున్నారని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు, వార్డు మెంబర్లు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, గ్రామ ప్రజలు, పెద్దలు, టీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
జర కొంచెం ఎయిరా రైట్. సార్.
ఇది ఒక మంచి అవకాశం అని చెప్పేసి 18 ఏళ్లు దాటిన వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలని ఒక ఆలోచనతో పెట్టుకున్నటువంటి ఈ కార్యక్రమం ఇవాళ చాలా మంది గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు ముఖ్యంగా, అదేవిధంగా పెద్దలందరూ కూడా ఈ టెస్ట్ చేసుకుని అద్దాలు తీసుకోవడం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు బయట పోయి చూపించుకోలేనటువంటి పరిస్థితిలో గ్రామీణ ప్రాంతంలో ప్రజలు ఉంటారు. అక్కడ బయట పోతే 2000, 3000, 4000 రూపాయలు, 5000 రూపాయలు అవుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రభుత్వం స్వయాన ఖర్చు పెట్టి ఇవాళ కంటి వెలుగు కార్యక్రమం టెస్ట్ చేపిస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ మహిళలు కానీ, పెద్దలు కానీ, యువకులు కానీ, మగవాళ్ళు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటా ఉన్నారు. నేను ఇంకా ఈ నియోజకవర్గంలో కానీ జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని కోరుకుంటా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి. ఖచ్చితంగా ఉన్న గౌరవ డాక్టర్స్ అందరూ కూడా ఈ ప్రయాస పడినా కష్టపడ్డా అన్ని గ్రామాలు తిరుగుతూ ఈ యొక్క క్యాంపులు నిర్వర్తిస్తున్నటువంటి శుభ సందర్భంలో మీరందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పేసి మరొక్కసారి నేను మనవి చేసుకుంటా ఉన్నా. ఇది ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి యొక్క కార్యక్రమం, ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ మంచి కార్యక్రమాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క నాయకత్వంలో రెండో విడత 2018లో జరుగుతున్న ఒక కంటి వెలుగు, ఇప్పుడు 2023లో జరిగినటువంటి ఒక కంటి వెలుగు కార్యక్రమం జనవరి 18న స్టార్ట్ చేసినటువంటి సందర్భంలో ఇవాళ నా నియోజకవర్గం సంబంధించినటువంటి 33వ రోజులో కార్యక్రమాలు జరుగుతున్నటువంటిది. 1,70,000 మంది ఉన్నటువంటి యొక్క ప్రజలకు ఇవాళ 64,000.